ప్రణతిని బలవంతంగా తీసుకుని వచ్చి పెళ్లి పీటల మీద కూర్చోబెట్టాలనుకుంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి అయితే అన్నయ్య ఏంటి అన్నయ్య నన్ను వదలమని చెప్పు అన్నయ్య, నన్ను నాకు ఇష్టపడేవాడితో నువ్వు పెళ్లి చేస్తానని చెప్పి ఇప్పుడు ఇలా మోసం చేస్తావేంటి అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అన్నయ్య, నన్ను వదిలిపెట్టమని అన్నయ్య అని చెప్పి ప్రణతి బ్రతిమలాడుతూ ఉంటుంది. అయినా సరే అక్షయ్ అయితే నువ్వు ఏం మాట్లాడుకున్నా నోరు మూసుకొని ఇక్కడే కూర్చో అని చెప్పి అంటాడు. ఇక పల్లవి శ్రీయ వాళ్ళిద్దరూ కూడా బలవంతంగా ప్రణతిని పెళ్లి పీటల మీద కూర్చోబెడతారు. దాంతో ప్రణతి లెగిచిపోవాలని చూస్తే ప్ర అక్కడ ఉన్న పల్లవి శ్రీయ వాళ్ళిద్దరూ కూడా బలవంతంగా కూర్చోబెడతారు. దాంతో అక్కడ ఉన్న ప్రణతి అయితే అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, ఏంటన్నయ్య నేను భరత్నే ఇష్టపడుతున్నాను అన్నయ్య, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నన్ను వదిలేయండి అన్నయ్య అంటూ ప్రణతి అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న పెళ్లి వాళ్ళు అయితే ఆ అమ్మాయితో పెళ్లి జరిగిపోతుందని చెప్పి చాలా సంబరపడుతూ ఉంటారు. ఇక ప్రణతి అయితే లేదన్నయ్య నన్ను వదిలేయమని చెప్పన్నయ్య ప్లీజ్ అన్నయ్య అంటూ అక్షయ్ని బ్రతిమలాడుతుంది. ఎంత బ్రతిమలాడినా సరే అక్షయ్ అయితే అస్సలు కరగడు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే ఆ మంత్రాలు ఏవో పెళ్ళి అయిపోయాక చదవచ్చు, ముందు మీరు మంగళ్యధారణ కానివ్వండి పంతులు గారు అని చెప్పి అక్షయ్ అంటాడు. దాంతో పంతులు గారు అయితే ఆ పెళ్లి కొడుకు చేతికి పసుపు తాడుని ఇస్తాడు. ఇక అతనైతే ఆ పసుపు తాడు తీసుకుని ప్రణతి మెడలో కట్టడానికి సిద్ధమవుతాడు. అది చూసి ప్రణతి అయితే లెగిచిపోతూ ఉంటుంది. అయినా సరే పల్లవి శ్రీయ వాళ్ళిద్దరూ గట్టిగా పట్టుకుంటారు. ఇక అలా మాంగళ్యధారణ జరుగుతూ ఉంటే ఇంతలో అక్కడికి అవని వచ్చి అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి ఆపండి అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక దాంతో అక్కడ ఉన్న ప్రణతి అయితే ఒక్కసారిగా లేచి పరిగెత్తుకుంటూ వెళ్ళి వదిన అంటూ వదినని గట్టిగా కౌగలించుకొని వదిన ప్లీజ్ వదిన నన్ను కాపాడు వదిన అంటూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అక్షయ్, పల్లవి, ప్రణతి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అవని అయితే ఏం చేస్తున్నారు ఇక్కడ, అసలు మీరు ఏం చేస్తున్నారండి, భరత్తో ప్రణతి పెళ్లి జరిపిస్తానని చెప్పి ఇప్పుడు ఇంత మోసం చేస్తారా అంటూ అవని అయితే అంటుంది. ఇక ప్రణతి అయితే వదిన నువ్వే నన్ను కాపాడాలి వదిన, నాకు ఈ పెళ్ళి అసలు ఇష్టం లేదు వదిన అంటూ ప్రణతి అంటుంది. ఇక అక్షయ్ మాత్రం ఏయ్ ఎవరు మీరు ఆపడానికి మీరెవరు, నా చెల్లెలి పెళ్ళి నేను చేస్తాను అంటూ అక్షయ్ ముందుకు వస్తాడు. దాంతో అక్కడ ఉన్న కమల్, శ్రీకర్ వాళ్ళైతే అన్నయ్య ఆగు అన్నయ్య అన్నయ్య ఆగు అంటూ వాళ్ళైతే శ్రీ అక్షయ్ని అడ్డుకుంటారు. ఇంతలో అక్కడికి అక్షయ్ ఆగకుండా బాగా రెచ్చిపోతూ ఉంటే ఇంతలో అక్కడికి పార్వతి వచ్చి ఇక చాలు ఆపండి అని చెప్పి అంటూ ఉంటుంది ఆ పార్వతి. ఇక ఆ మాట విని అక్షయ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంతలో అక్కడ ఉన్న పెళ్లి వాళ్ళు అయితే ఏం చేస్తున్నారు మీరు, మాలాంటి పెద్దవాళ్ళని మీరు అవమానించడం కరెక్ట్ కాదు అని చెప్పి ఆయన అంటాడు. ఆ మాట విని పార్వతి ఇలా అంటూ ఉంటుంది, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు, మీరు ఇంకొక మాట మాట్లాడారంటే పళ్ళు రాలగొడతానని చెప్పి పార్వతి అతనితో అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి అంటారు. చాలురా మీ నాటకాలన్నీ నాకు తెలిసాయి, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్తారా లేదంటే పోలీసులు ఫోన్ చేయమంటారా అంటూ పార్వతి అంటుంది. ఇక ఆ మాట విని అవని పల్లవి, అక్షయ్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక పల్లవి అయితే ఏమైంది అత్తయ్యకి, ఎందుకు వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, అవని ఏం మార్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. కానీ అక్కడ ఉన్న అవని అయితే వాళ్ళకి ఇదే సరైన బుద్ధి చెప్పడం అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే షాక్లో ఉంటాడు. Please subscribe our channel.